Hello friends, welcome back to our channel. ఇవాల్టి రెసిపీ కమ్మగా ఉండే కొబ్బరి పాలతో వంకాయ కర్రీ. ఈ తీరులో చేసుకున్నామంటే చాలా రుచిగా ఉంటుందండి. రైస్లోకే కాదండి, బిర్యానీ రైస్లోకైనా పుల్కా చపాతీలో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. కొబ్బరి పాలతో చేసిన ఈ వంకాయ కర్రీ తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసి మరీ తింటారండి, అంత మంచి రుచి ఉంటుందండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలండి. కొంతమంది ఎక్కువ ఆయిల్ తింటారు, కొంతమంది తక్కువ ఆయిల్ తింటారండి. అందుకే నేను క్వాంటిటీ చెప్పట్లేదండి. మనకి కర్రీకి ఎంత సరిపోతుందో అంత సరిపడా ఆయిల్ అనేది యాడ్ చేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆవాలు యాడ్ చేసుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తరువాత రెండు మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు మీడియం సైజులో కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. ఉల్లిపాయ ఈ విధంగా మగ్గుతున్నప్పుడు ఓరెమ్మ కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కాస్త ఎక్కువగా యాడ్ చేసుకుంటే కర్రీ అనేది మంచి రుచి వస్తుందండి. కొబ్బరి పాలతో వంకాయ కర్రీ మంచి రుచి ఉంటుందండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తింటారండి, అంత మంచి రుచి ఉంటుంది. ఖచ్చితంగా ఈ రెసిపీ అయితే మీరందరూ ట్రై చేయండి. చక్కగా ఉల్లిపాయ మగ్గుతున్నప్పుడు వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ పసుపు, మన రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలండి. ఇలా ఉల్లిపాయ మగ్గుతున్నప్పుడు రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేసుకుంటే కర్రీ అనేది మంచి రుచి వస్తుందండి. మీకు పచ్చిమిర్చి పడదు అనుకుంటే స్కిప్ చేయొచ్చండి, ఏం పర్వాలేదు. కర్రీ అయితే చాలా రుచిగా ఉంటుందండి. మీరందరూ ఖచ్చితంగా ట్రై చేయండి. ఉల్లిపాయ అనేది హాఫ్ భాగం వరకు మగ్గించుకున్న తరువాత రెండు మూడు పెద్ద సైజు టమాటాలు మిక్సీ పట్టుకొని పేస్ట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలండి. చక్కగా ఇప్పుడు మనం వేసిన టమాటా పేస్ట్ కూడా మగ్గిపోవాలండి. ఒక రెండు నిమిషాల పాటు టమాటా పేస్ట్ మగ్గిన తరువాత మనం కొబ్బరి పాలు యాడ్ చేసుకోవాలండి. కొబ్బరి పాలు అనేది మిక్సీ మెత్తగా పట్టేసుకొని వడకట్టేసుకున్నామంటే మనకి కొబ్బరి పాలు రెడీ అవుతుందండి. పచ్చి కొబ్బరి పాలండి ఇవి. ఇందులో యాడ్ చేసుకొని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలండి. చక్కగా పచ్చివాసన పోయే వరకు మరొక్కసారి ఒక త్రీ మినిట్స్ వరకు మగ్గించుకుంటే సరిపోతుందండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఓ త్రీ మినిట్స్ వరకు ఇలా మగ్గిన తరువాత ఆయిల్ అనేది పైకి వస్తుందండి. అలా వచ్చినప్పుడు మనకి కరెక్ట్గా మసాలా అనేది మగ్గిపోయినట్టండి. ఫ్రెష్గా ఉన్న వంకాయ ముక్కలను కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. వంకాయ ముక్కలు మీడియం సైజులో కట్ చేసుకోండి, మరీ సన్నగా కట్ చేసుకున్నా కూడా బాగోదండి. మీడియంగా కట్ చేసి యాడ్ చేసుకొని చక్కగా మూత పెట్టేసి మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలండి. అలా కలుపుతూ ఉన్నామంటే మనకి ముక్క అనేది సాఫ్ట్గా చక్కగా మగ్గిపోతుందండి. ఫ్లేమ్ అయితే ఖచ్చితంగా సిమ్లో పెట్టుకొని వేపుకోండి. చూడండి, కరెక్ట్గా మనకి మసాలా అంతా వంకాయ ముక్కలకు పట్టేసి వంకాయ కూడా కరెక్ట్గా మగ్గిపోయిందండి. ఇప్పుడు మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు one tablespoon garam masala add చేసుకోవాలండి. ఇది హోమ్ మేడ్ గరం మసాలా అండి. మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను, మీరు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ యాడ్ చేసుకొని మొత్తం మిశ్రమాన్ని ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. మనకి వంకాయ ముక్కలకు ఈ మసాలా అంతా పట్టే విధంగా కలుపుకోవాలండి. చక్కగా ఫ్లేమ్ సిమ్ములో పెట్టుకునే చేసుకోవాలండి ఈ ప్రాసెస్ మొత్తం. ఇప్పుడు మనం వేసిన మసాలా అంతా వంకాయ ముక్కలకు పట్టిన తరువాత వాటర్ యాడ్ చేసుకోవాలండి. వాటర్ అనేది మనం చేసే కర్రీని బట్టి యాడ్ చేసుకోవాలండి. మీకు గ్రేవీ చిక్కగా కావాలి అంటే వాటర్ కాస్త తగ్గించి యాడ్ చేసుకోండి. మనం రైస్లోకి తీసుకోవాలంటే వాటర్ కాస్త ఎక్కువగా యాడ్ చేసుకోండి. చక్కగా ఒక్కసారి మొత్తం కర్రీని కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఒక త్రీ మినిట్స్ వరకు ఉడికించుకున్నామంటే మనకి కరెక్ట్గా ఉడికిపోతుందండి కర్రీ అనేది. మనకి వంకాయ ఎప్పుడు సాఫ్ట్గా ఉడికించుకున్నప్పుడే మనం తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు చివరిగా కాస్త కొత్తిమీర యాడ్ చేసుకున్నామంటే ఎంతో రుచికరమైన కొబ్బరి పాలు వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ రోటీ చపాతీలకే కాదండి, వేడి వేడి రైస్లో యాడ్ చేసుకొని తిన్నామంటే మళ్ళీ మళ్ళీ తింటారండి. అంత మంచి రుచి ఉంటుందండి. వంకాయ ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారండి? కొంతమందికి కొన్ని రకాల అలర్జీస్ ఉంటాయండి. మరీ ముఖ్యంగా స్కిన్ అలర్జీ ఉన్న వాళ్ళు వంకాయ కర్రీ అస్సలు తినకూడదండి. కర్రీ చూస్తుంటేనే తినాలి అనిపించే విధంగా ఉంది కదండి. మరి ఎందుకు ఆలస్యం, మీరు కూడా కొబ్బరి పాలతో ఈ వంకాయ కర్రీ ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి. అదేవిధంగా నా రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, రెసిపీకి ఓ లైక్ చేయండి. Thank you for watching.